హలో అండి, welcome back to my channel Bhavani ideas and vlogs. So అందరు ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. సో నేనైతే చాలా బాగున్నాను. అండ్ మీ ఊర్లో వనభోజనాలకు వెళ్ళారా, బోనాలు అయినాయా లేవో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా ఊర్లో అయితే ఇంకా కాలేదండి. సో మేమైతే ఈ ఈరోజే మేము వనభోజనాలకు వెళ్ళామండి. సో నాకు ఈ ఊళ్ళో నచ్చింది ఏంటంటే క్యాస్ట్ ఫీలింగ్ బాగుంటుందండి వీళ్ళకి. బోనాలకైనా సరే, వనభోజనాల వనభోజనాలని కాదు ఇంక ఏదైనా సరే వాళ్ళు ముందు ఈ క్యాస్ట్ వాళ్ళు వెళ్ళాలి, తర్వాత ఆ క్యాస్ట్ వాళ్ళు వెళ్ళాలని చెప్పేసి క్యాస్ట్ ఫీలింగ్ బాగుంటుంది ఇక్కడ వాళ్ళకి. నాకు అది మాత్రం నచ్చదండి. బోనాలు అంటేనే అందరు కలిసి చేసుకునే పండగ. సో వాళ్ళేమో అలా చేస్తారు, సర్లే వాళ్ళు చేసేయింది వాళ్ళు చేస్తే మనకి ఏం ఫరక్ పడదు, ఎందుకంటే అమ్మవారు మనల్ని అయితే అలా ఎప్పటికీ చూడరు కదా, అమ్మవారికి అందరూ ఈక్వలే. సో అందుకని చెప్పేసి ఎప్పుడైతే ఏంది సో చేసుకుందాంలే అని చెప్పేసి ఫస్ట్ అయితే మేము వనభోజనాలకు వెళ్తామండి. భలే ఒక ఫిఫ్టీ పర్సెంట్ బాగానే ఉంది, ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ సాడ్గా ఉంది. ఎందుకంటే మా కన్నయ్య ఇంకా తమ్ముడైతే ఇంట్లోనే ఉన్నారు. ఎందుకంటే తమ్మునికి బెడ్ రెస్ట్, అది మీ అందరికీ తెలిసిన విషయమే కదా. సో నేను అది కూడా వీడియో షార్ట్లో పెడతాను చూడండి కావాలంటే. సో మొత్తానికి డాక్టర్ బెడ్ రెస్ట్ అని చెప్పారు, అందుకోసం అని చెప్పేసి ఇంట్లోనే ఉంచి మేమైతే ముగ్గురం వెళ్ళేసి దబదబా వండేసుకొని తినేసి అయితే వచ్చాము. ఒక థర్టీ మినిట్స్ కూడా పట్టలేదండి, ఎందుకంటే కొంచెమే కర్రీ కాబట్టి థర్టీ మినిట్స్ కూడా పట్టలేదు. ఇంకా అప్పటికే త్రీ ఫోర్ ఫోర్ అయిందండి. ఫుల్ ఆకలేస్తుంది. ఇంకా పూరీలు తెచ్చింది మమ్మీ, ఇంకా సరే నువ్వు తినేసేయ్ అని చెప్పేస్తే నేనైతే ఒకటైతే తినేసాను. ఇంకా తినేసి నేనైతే ఫస్ట్ టైం అండి నా లైఫ్లోనే అసలు కట్టెల పొయ్యి మీద కర్రీ వండుతాను నేను ఎప్పుడు అనుకోలేదు. సో ఫస్ట్ టైం వండాను, అసలు హోటల్ వాళ్ళు కూడా పనికిరాని అంత బాగా వచ్చేసింది కర్రీ అయితే, చాలా బాగుంది. సో ఎంతైనా వనభోజనాలకు వచ్చాం కాబట్టి బాగానే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంది అసలు. ఆ కర్రీ గిన్నెను కూడా నేను ఇంటికి తెచ్చుకొని దాంట్లో ఊడ్చేసుకొని కూడా తినేసాను, అంత బాగుంది. ఇంకా స్పైసీ స్పైసీగా చాలా బాగా వచ్చింది. ఇంక ఇక్కడ ఫారెస్ట్ కదండి, ఆ పికాక్ సౌండ్ వింటుంటే నాకు భలే అనిపిస్తుంది. అందుకే నేను అటు ఇటు తిరుక్కుంటూ అవి కనిపిస్తాయా వీడియో తీద్దాం అన్నట్టు చూస్తున్నాను. బట్ ఎక్కడండి అవి కనిపించడము లేదు, అవి అరుసుడే సరిపోతున్నాయి. ఇంకా ఈలోపు కర్రీ అయితే అయిపోయింది. సో ఇంకా కర్రీ అయిపోయింది, వేడి వేడిగా సర్వ్ అయితే చేసేసుకొని తిన్నాము. చూడసారా లెగ్ పీస్ వేసుకున్నాను, కానీ ఇంకా ఏంటో వాళ్ళు లేకపోతే అదో సాడ్నెస్ వస్తుంది మాకు అంతే. ఇంకా ఎక్కడికి వెళ్ళినా వాడు ఉండేవాడు, ఇంకా లేకపోయేసరికి ఇంకా కొంచెం వేసైతే వేసేసుకొని తినేసి మనం లా తిరిగి ఇంటికి వెళ్తున్నప్పుడు అయితే మనం వండిన అదే కట్టెల పొయ్యి ఉంటుంది చూసారా, ఆ రాయి అనేది ఒకటి పడేసి రావాలన్నట్టు. ఇంకా మనం వండుకున్నాం కదా, ఇంకా వదిలేసి మన వెంట ఏం రాకుండా ఉండకూడదు అని చెప్పారు, అలా వేసి రావాలంట. ఇంకా వేసేసేసి మేము ఇంటికి వెళ్తున్నాము. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my videos.